చూస్తున్నారు కదా, దివ్య అనే అమ్మాయి నిన్న రాత్రి అతి దారుణంగా రేప్ చేసి చంపబడింది ఈ కార్లో. మనం ఇప్పుడు ఈ లైవ్ విజువల్స్ చూస్తున్నాం. ఆ దారుణం నిన్న రాత్రి ఇదే క్యాబ్ లో జరిగింది. క్యాబ్ డ్రైవర్ రాజు పేరు మీదే ఈ double two six two car register అయ్యింది. ఆ అమ్మాయికి మత్తు మందిచ్చి ఇక్కడికి తీసుకువచ్చి రేప్ చేసి మర్డర్ చేసినట్టుగా సిఐ భాస్కర్ గారు చెప్తున్నారు.
పోనీ.
ఏహే నేను రానే, ఇంటికి రాను. ఏంది పైసలా? నీ అవిచ్చిండా ఇచ్చిండా?
ఒకసారి దిగు నాన్న.
చెప్పినా కాదే, మీ అయ్య చెప్పినా అవ్వ చెప్పినా రాను. అయినా మా అవ్వకి వచ్చిన పింఛన్ డబ్బులు జర ఆగవే, చిరిగిపోతారు.
అన్నా అన్నా
చెప్పే.
అమ్మా శ్రావణి,
చెప్పండి అంకుల్.
ఎక్కడున్నావు అమ్మా?
ఇప్పుడే బయటికి వచ్చాను.
ఏం కావాలి పాప?
సరే గాని మా శేఖర్ ఇప్పుడు బయటికి వెళ్ళారు, నువ్వు తొందరగా వచ్చేయ్.
అలాగే అంకుల్, బయలుదేరుతాను.
ఈరోజు స్కూల్కి వెళ్ళలేదా? ఆ? ఏ స్కూలు?
అది కావాలి.
సరే ఇస్తాలే. నీ పేరేంటి?
మహా, ఏంటి రా, నా దగ్గర ఉండకుండా ఎందుకు అటు ఇటు వెళ్ళిపోతున్నావు? ఎన్నిసార్లు చెప్పాలి? ఎక్కు.
క్యాబ్ డ్రైవర్ రేప్ సంఘటనతో రాష్ట్రం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. నిందితుడిని ఉరితీయాలని, ఎన్కౌంటర్ చేయాలని ప్రజలు ఆవేశంతో పోలీస్ స్టేషన్పై ఈ రోజు ఉదయం దాడికి దిగారు.
ఇప్పుడేం చేయాలనుకుంటున్నావు? తప్పు చేశానని వాడు ఒప్పుకోకుండా కోర్టుకు తీసుకెళ్తే మన వాళ్ళు దొరికిపోతారు. ఉదయం నుంచి రాష్ట్రం మొత్తం వాడి న్యూసే హైలైట్గా ఉంది. జనాలు కూడా వాడే అమ్మాయిని రేప్ చేసి చంపాడని నమ్ముతున్నారు. ఫోరెన్సిక్ రిపోర్టు కూడా అలాగే మార్పిద్దాం. ఆ ఓ పంచే, ఈ రాత్రికి సీన్ రీకన్స్ట్రక్షన్ అని చెప్పి వాణ్ణి లేపేయి.
సార్, ఎన్కౌంటరా?
భాస్కర, ఫోన్లో నువ్వే కదా ఐడియా ఇచ్చింది. ఆ ఐడియా బాగుంది, అమలు చేద్దామని అనుకుంటున్నాం. ప్రాబ్లం ఏదైనా వస్తే నేను పెద్ద ఆయనతో మాట్లాడతాను.
సార్, ఇప్పటికిప్పుడు ఎన్కౌంటర్ అంటే?
అవునయ్యా, ఎన్కౌంటర్ మీకేం కొత్తది కాదు కదా. నీకు చేత కాదంటే చెప్పు, నీ ప్లేస్లోకి వేరే వాళ్ళని రప్పిస్తా. ఇప్పుడు మీరు ఎన్కౌంటర్ చేస్తే జనాలు కూడా పోలీసుల్ని హీరోలుగా చూస్తారు.
ఇలాంటి అవకాశాలు అందరికీ రావు, వచ్చినప్పుడే వాడుకోవాలి. అందులోనూ ప్రమోషన్ అంటివి, అది ఇంకా ఈజీ అవుతుంది.
అర్థమైందిగా? ప్రతి విషయం నాకు అప్డేట్ చేయి. Okay sir. Sir, అది సన్నీగాడని.
వాడు పారిపోయాడు కదా, వాడి సంగతి తను చూసుకుంటాడులే.
Okay sir.
Already cab driver ఒక్కడేనని మీడియాలో చూపిస్తున్నాం. ఇప్పుడు వీడిని తీసుకొచ్చి పెడితే జనాలు కన్ఫ్యూజ్ అయ్యి మనల్ని అనుమానిస్తారు.
సరే సార్.